లాస్ట్ టైం చిక్కుడుకాయ ఫ్రై ఈజీగా చూపించా కదా, ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా బంగాళదుంప ఇగురు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా దానికోసం రెండు చిన్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను అండి. అలాగే ఈనెలు తీసి ముక్కలు చేసుకొని కడిగి శుభ్రపరచుకున్న చిక్కుడుకాయలు, మూడు టమాటోలు, అలాగే నాలుగు బంగాళదుంపలు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత బాండి పెట్టుకున్న, బాండి హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా. చూసారా, కొంచెం వేసుకున్నా. ఈ వేడెక్కాక తాలింపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఈ చిక్కుడుకాయకి ఇవి రెండు ఉంటే సరిపోతుంది, ఇంకా పచ్చెనపప్పు మినప్పప్పు ఏం అవసరం లేదు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవుతుండగా మీ కూరకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసేసుకోవాలండి. చూసారా, నేను ఇవి కూర మొత్తం కూడా ఇవి వేసాను, మళ్ళీ ఎక్కడా కూడా వేయలేదు. ఇవి మొత్తం కలబెట్టేసుకోవాలి. తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలండి. చిక్కుడుకాయలని బంగాళదుంప అన్నీ కలిసిదా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిచ్చేయాలండి. సిమ్లోనే ఉంచుకోవాలి, హైలో పెట్టకూడదు. లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. మగ్గినాయి కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు, అలాగే మీ కారానికి సరిపడా కారం కూడా వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలండి. కారం పచ్చివాసన పోయేదాకా ఆగనివ్వాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసాం కదండి, మగ్గటానికి టైం పట్టింది కాబట్టి కొంచెం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత చూసాం, మగ్గిపోయినాయి కదా బాగా. ఇప్పుడు ఇంకెక్కడైనా గట్టిగా ఉంటాయి కదా, అవన్నీ మగ్గటం కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకొని మొత్తం కలిసేటట్టు తిప్పాలండి. మొత్తం కలిసిపోయిన తర్వాత మూత పెట్టేసి కరెక్ట్గా ఫైవ్ సిక్స్ మినిట్స్ మగ్గనిచ్చి మూత తీసి చూద్దామండి. చూసారా, ఈ నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు ఇది చల్లారిపోయే కొద్దీ నీళ్ళు కూడా ఏముండవు. అంతే అండి, ఈజీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూసి ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. ఈజీగా ఉంటుంది, టేస్ట్ మాత్రం అమృతంలాగా ఉంటుంది. అంతే అండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, వేయలేదు. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేసి సపోర్ట్ చేయండి.